బయట
సంచలనం సృష్టించినటువంటి ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఈ దేశంలో వచ్చిన తర్వాత మూడవ ఇన్సిడెంట్.
ఈ కేసు కేసు ఒక ఇంప్లీడ్ అయిన వాళ్ళు
మొదటిది కారంచేడు,
ఒక్క నిమిషం.
తర్వాతది చుండూరు. చుండూరు జరిగిన కొద్ది కాలంలోనే వెంకటాయపాలెం శిరోముండనం కేసు. ఈ శిరోముండనం కేసు పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన అప్పటి ఎమ్మెల్యే ఇప్పటి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు వారి అన్నదమ్ములు కలిసి ఐదుగురు దళిత యువకులని చేయని నేరాన్ని ఆరోపించి ఇద్దరిని జైల్లో పెట్టి ఇద్దరిని శిరోముండనం చేసి మరొకరిని తదుపరి పట్టుకుని కొట్టినటువంటి సంఘటన ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు న్యాయ పోరాటం అనంతరం ఈరోజు Visakhapatnam S C S T special court న్యాయమూర్తి గారు లాలం శ్రీధర్ గారు తన తీర్పుని వెలువరించడం జరిగింది. ఈ తీర్పులో మొత్తం A one to A ten మధ్యలో ఒక ఆయన చనిపోయారు. మొత్తం అందరూ కూడా నేరస్తులుగా రుజువు చేయబడింది, పరిగణించబడ్డారు, ప్రకటించారు. Section three forty two I P C, section three twenty three, section five nought సిక్స్ల ప్రకారం ఒక్కొక్క సెక్షన్కి ఆరు నెలలు సాధారణ జైలు శిక్ష మరియు ఫైన్ విధించడం జరిగింది. ఎస్సీ ఎస్టీ ఆరు నెలలు ఎస్సీ ఎస్టీ యాక్ట్కి సంబంధించి three one S R two five ఏలు నిరూపితమైనటువంటి కారణంగా వారికి మరొక పద్దెనిమిది నెలలు సాధారణ జైలు శిక్ష విధించబడింది. లక్షా యాభై వేల రూపాయలు మొత్తంగా వారి నుంచి ఫైన్ వసూలు చేయాలని, దాంట్లో నుంచి దానిలో నుండి బాధితులకి నష్టపరిహారం చెల్లించాలని కోర్టు వారు ఆదేశించడం జరిగింది. మాకు కొన్ని ఇంకా అవి పద్దెనిమిది నెలలు, ఇవి పద్దెనిమిది నెలలు, రెండు టర్ముల రెండు కలిసి ఏకకాలంలోనా అనేది వారు లోపలికి వెళ్ళి ఆపరేషన్ ఆఫ్ శిక్ష అనే దాని గురించి ఆలోచించి తదుపరి ఉత్తర్వులు జారీ చేయబడతాయి. మాకున్న సమాచారం ఇది. ప్రస్తుతం మా పీపీ గారు లోపల ఉన్నారు. తదుపరి క్లారిటీగా ఆ పేపర్ మీకు వచ్చిన తర్వాత మీతో ప్రస్తావిస్తాం. మీ ముందు ఈ ఐదుగురు బాధితుల్లో ఒక ఆయన ఇక్కడే ఉన్నాడు, సిహెచ్ పట్టాభిరామయ్య. వారు మాటల్లో వారి బాధ.
నా పేరు Challapudi Pattabhiramayya, one of the Dalit victim in Venkatayapalem transferring case. నేను ఒక నాలుగో బాధితుడిగా ఉన్నాను ఈ కేసులోని.
ఈ కేసులో నేను నాలుగో బాధితుడిగా ఉన్నాను. ఈ కేసు పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు సీరియల్ ప్రకారం జరిగింది. దాంట్లో మొత్తం ఐదుగురు బాధితులు, దాంట్లో నేను నాలుగో బాధితుడిని. అయితే ఈ కేసు అప్పటి నుంచి ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మా బాధనే మేము అలా పడుతూ వచ్చాం. కేసులు మా మీద అదే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇదే తోట త్రిమూర్తులు గారు ఇండిపెండెంట్గా గెలిచినప్పుడు ఆ ఎలక్షన్లో మేము ఏజెంట్లుగా పనిచేసామండి. పనిచేసిన క్రమంలో మేము రిగ్గింగ్ అడ్డుకున్నామని దా ఆయనకి వ్యతిరేకంగా ఆయన రిగ్గింగ్ చేస్తుంటే వాళ్ళు క్యాస్ట్ వాళ్ళు మేము అడ్డు అడ్డుకున్నామనే కారణం చేత మా మీద పొలిటికల్గా గ్రడ్జ్ పెట్టుకుని పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ పన్నెండో తారీఖున ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
ఆయనకు వ్యతిరేకంగా ఏజెంట్గా పని.
అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు మార్చి పద్దెనిమిదో తారీఖున మా మీద సిమెంట్ ఫెన్సింగ్ డెమోలిషన్ కేసు అనే ఒక అక్రమమైన కేసు మా మీద బనాయించడం జరిగింది. నా ఆ కేసులో మొత్తం ముగ్గురి మీద పెడతాం జరిగిందండి. ఇప్పుడు ట్రాన్స్ఫరింగ్ విస్టింగ్స్ కోటి చినరాజు, దడాల వెంకటరత్నం నా మీద కూడా పెడతాం జరిగింది. పెట్టిన తర్వాత ఇంకా కేసు విషయంలో మమ్మల్ని లొంగిపోమని వాళ్ళు మా తల్లిదండ్రుల చేత, మా పెద్దల చేత, అందరి చేత అడిగినారు. మేము చేయని తప్పు, మేము లొంగవలసిన అవసరం లేదు, కేసు పెట్టుకున్నారు కాబట్టి నేను అది మీరు కంటిన్యూ చేయండి, మేము లొంగమని చెప్పామండి. ఆ తర్వాత అదే జరుగుతున్న క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు మార్చి పద్దెనిమిది పెట్టిన తర్వాత మేము కోర్టుకి యథావిధిగా తిరుగుతున్న క్రమంలో మరి పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున శిరోమండనానికి సీరియల్ స్టార్ట్ అయిందండి. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై ఒకటిన మా ఐదుగురు బాధితులు ఒకటైనటువంటి కనికెళ్ళి గణపతిని, అప్పటికి ఆ కుర్రోడి వయసు టెన్త్ క్లాసు ఫెయిల్డ్ అయ్యి ఫీజు కట్టుకోవటకని ఫీజు కట్టుకుని వస్తున్న క్రమంలో సాయంత్రం అట్లు మా పేటక దగ్గరలో జస్ట్ ఒక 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 యాభై మీటర్ల దూరంలో అతన్ని ఒక పా పాకలోని పాకలో కొడతాం జరిగింది. కొట్టేసి అతని చేత మా పేర్లు బలవంతంగా అతని చేత చెప్పించాడు. అతను కొడతంతో మా పేర్లు చెప్పించాడు. వచ్చారు ఇక్కడ తంబాల కేసులో మీరు ఎంతమంది ఉన్నారో ఎంతమంది ఉన్నారో అని అడిగితే వాళ్ళు ముగ్గురు అని చెప్పాడు. వాళ్ళ ముగ్గురు అక్కడ అతనితో కలిపి ఇంకొక అతను పెట్టి మొత్తం మా వన్ ప్లస్ ఫోర్ అంటే అతనితో కలిపి మా మీద ఇంకొక ఎక్స్ట్రాగా నలుగురు పేర్లు చెప్పించారు. చెప్పిన తర్వాత బాధ దెబ్బలు తట్టుకోలేక మా పేర్లు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆ కుర్రాన్ని కొట్టేసి కొట్టిన తర్వాత అక్కడ కొట్టిన క్రమంలో మా పెద్దలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన కొట్టిన తర్వాత మిగతా నలుగురు దొరికిన దాకా మేము వదలమని చెప్పి వాడిని వేరే చోట దాచారండి. దాని జరిగింది. అదే రోజు సాయంత్రం మేము నేను మా నాన్నగారిని కళ్ళు కనిపిస్తలేదని బ్లైండ్ అని మా నాన్నగారు కొద్దిగా బ్లైండ్గా ఉంటే ఆ పిఠాపురం క్రిస్టియన్ హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించి వచ్చానండి నైట్ ఎనిమిది గంటలకి. వచ్చిన తర్వాత ఇలాగ పలానా గణపతిని కొట్టారు ఇలా.